నెల్లూరు కోటంరెడ్డి, మేకపాటి, ఆనం అప్పుడే తన వైఖరి ఏంటో చెప్పాడు కదా.
ఆ! కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తర్వాత అయినా అంతే.
హ్మ్.
చంద్రబాబు దగ్గర అట్లా ఉండదు, చివరిదాకా ఆపుకోవాలని చూస్తాడు ఆయన, కాపాడుకోవాలనే చూస్తాడు.
హ్మ్. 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 అవును.
అవతలు అలాగనే అవకాశం ఇస్తాడా?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బండారు సత్యనారాయణమూర్తి మున్సిపల్ మంత్రిగా చేసినప్పుడు నాకు తెలుసు, నేను కవరేజ్ చేశాను ఆయనతో పాటు వెళ్ళి ఆకస్మిక తనిఖీలు అవి చేస్తే, అప్పుడు చంద్రబాబుతో పాటు వీళ్ళు కూడా ఆకస్మిక తనిఖీలు చేసేవాళ్ళు, మంత్రులు కూడా వెళ్ళి కవర్ చేసినవాడిని నేను బండారు సత్యనారాయణమూర్తి మినిస్టర్గా ఉన్నప్పుడు.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలపాటి రాజాని ప్రత్యక్షంగా చూసినవాడిని మినిస్టర్గా పనిచేసినప్పుడు.
హ్మ్.
ఈ వీళ్ళందరిది ఇప్పుడు ఏంటి వాళ్ళ పరిస్థితి?
హ్మ్.
ఎవరో కొత్త మంత్రి, పత్తిపాటి పుల్లారావు కొత్త మంత్రి వస్తే, మంత్రి అతను సీనియర్ నాయకుడు అయి ఉండొచ్చు, పత్తిపాటి పుల్లారావు మంత్రికి చేస్తే ఆలపాటి రాజా పక్కెళ్ళి చేతులు కట్టుకుని ఉంచుకోవాలి.
హ్మ్.
అంటే ప్రాంతీయ పార్టీలతో ఒక సమస్య కూడా ఉండేది, వాళ్ళల్లోనే ఒకరికొకరికి కొత్తగా సీట్లు ఇస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
దానివలన అంత దాకా మంత్రిగా చేసినోడికి ఆ గౌరవం ఉండదు.
హ్మ్.
అప్పటిదాకా ఒక వెలుగు వెలిగినోడు ఒకసారి బల్బు మాడిపోద్ది.
హ్మ్.
అప్పుడు సహజంగా వచ్చేది వాళ్ళ చూసుంటారు కదా ఈ మిగతా నాయకులు, చూశాక వేదిక మీద కూడా పిలవరు అక్కడ బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ ఇక మన బతికింతే అనేటటువంటి సిచ్యుయేషన్ అప్పుడు ఎట్లుంటది, ఆ అసంతృప్తిలో నుంచి రగిలి ఇప్పుడు కనుక పోతే మనకి ఇంకా ఫ్యూచర్ ఉండదు అనే కోపంలో నుండి వస్తున్నటువంటిదే ఈ గొడవ అంతా.
హ్మ్. హ్మ్. ఒక రకంగా సర్వేలు ప్రామాణికం అవుతున్నాయా అభ్యర్థులు మార్పుల విషయంలో? లేదంటే చంద్రబాబు నాయుడు గారు వేరే ఆలోచన ఏమన్నా ఉందా? ఈ ఎన్నిక
మేబీ ఆయన రాబిన్ శర్మ టీం వాళ్ళ లెక్కల ప్రకారం ఫాలో అవుతున్నట్టున్నాడు, అంతకుమించి వేరే ఏం లేదు, అంతే.
హ్మ్. హ్మ్. అంతేనా? అంటే వైసీపీ అభ్యర్థులు బలంగా ఉన్న చోట.